ఆ ఆ ఆరాధింతున్ ఈ ఈ ఈ దినమే ఊ ఊ ఉన్నతమైన యేసయ్య నామమున్. ఆ ఆ ఆరాధింతున్ ఈ ఈ ఈ దినమే ఊ ఊ ఉన్నతమైన యేసయ్య నామమున్. ఏ ఏ ఎన్నిక లేని నా కొరకు యేసు ఓ ఓ ఓరిమితో సహించెను సిలువన్. ఏ ఏ ఎన్నిక లేని నా కొరకు యేసు ఓ ఓ ఓరిమితో సహించెను సిలువన్. అమ్మ కన్నా మిన్నగా నన్ను ఎంతో ప్రేమించున్, నాన్న కన్నా జాలిని చూపి నన్ను రక్షించన్. అమ్మ కన్నా మిన్నగా నన్ను ఎంతో ప్రేమించన్, నాన్న కన్నా జాలిని చూపి నన్ను రక్షించన్. ఆ ఆ ఆరాధింతున్ ఈ ఈ ఈ దినమే ఊ ఊ ఉన్నతమైన యేసయ్య నామమున్. కా కా కనికరము నాపై చూపించన్, గా గా ఘనపరుతున్ యేసయ్యా నిన్నే. కా కా కనికరము నాపై చూపించన్, గా గా ఘనపరుతున్ యేసయ్యా నిన్నే. నాలాంటి వారిది దేవుని రాజ్యం అంటూ చెప్పాడు, ఆశీర్వదించెదరారమ్మంటూ నన్ను పిలిచాడు. నాలాంటి వారిది దేవుని రాజ్యం అంటూ చెప్పాడు, ఆశీర్వదించెదరారమ్మంటూ నన్ను పిలిచాడు. ఆ ఆ ఆరాధింతు ఈ ఈ ఈ దినమే ఊ ఊ ఉన్నతమైన యేసయ్య నామమున్, యేసయ్య నామమున్, యేసయ్య నామమున్. Thank you for watching this video. మరిన్ని వీడియోస్ కోసం like, share, subscribe to our channel Yahova Nissi Gospel.